ఈ సంవత్సరాంతంలోనికి మనం వచ్చేసాం. ప్రభు కృపతో మనల్ని పోషించుకుంటా, పరామర్శించుకుంటా, స్వస్థపరుస్తా, అన్ని విషయాల్లో కృప చూపుతా వచ్చారు. ఇక సంవత్సరం అంతంలోనికి మనం వచ్చేసాం. ఈ సంవత్సరాన్ని మనం ఎలా ముగించాలి అని అంటే సమృద్ధితో మనం ముగించాలి, సర్వ సమృద్ధితో నువ్వు ముగించాలి. ఈ సంవత్సరం గతించిపోబోతా ఉంది, అయిపోద్ది. మనం క్రొత్త సంవత్సరంలోకి వెళతాం. ఈ సంవత్సరం ఆఖరిలో డిసెంబర్ 31వ తారీఖు రాత్రి, ఈ సంవత్సరం ఆఖరిలో మీరేం చెప్పాలో తెలుసా? నాకు కావలసినంత ఉన్నది. ఈ అనుభవం ఎలా కలిగిద్ది? నాకు చాలినంత ఉంది అని చెప్పగలిగిన అనుభవం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, సమృద్ధుడైన యేసయ్య నీకు సమృద్ధిని ఇచ్చుట ద్వారా వచ్చింది. జాగ్రత్తగానండి, ఈ సంవత్సరాంతంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ కుడికికైనా ఏ కూటానికైనా నువ్వు ఎంతగా దేవుని సన్నిధికి దగ్గరగా వస్తావో నీ కొరతలు కొదులు అంత తీరతా ఉంటాయి. హల్లెలూయా. ఈ సంవత్సరంలో అనేకులను చాలాసార్లు ప్రభు దర్శించాడు. కానీ మాట వెనక, నడిపింపుకు లోబడక, సేవకుడి మాట పెడచెవిని పెట్టి అనారోగ్యాల్లో, మరణ పడకలలో, దరిద్రతలో పడిన వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరాంతంలో ప్రభు వారిని దర్శిస్తున్నాడు. తండ్రి ఇంటికి దూరమైన వారిని, సమృద్ధి ఇంటికి దూరమైన వారిని, దేవుని సన్నిధికి దూరమైన వారితో ప్రభు మాట్లాడుతున్నారు. ఈరోజు నువ్వు తండ్రి ఇంటికి దూరం అవ్వకూడదు, రొట్టెల ఇంటికి నువ్వు దూరం అవ్వకూడదు. నువ్వు దేవుని గుడారానికి ఎంత దగ్గరగా ఉంటే, దేవుని సన్నిధికి నువ్వు ఎంత ప్రాధాన్యతను విలువని ఇస్తే దేవుడు నీకంత సమృద్ధినిచ్చునుగాక. కాస్త ఇబ్బందికరంగా నొప్పి కలిగించేలాగా ఉంటే ఈ మాటలు, కానీ ఇది సత్యం, వాస్తవం. ఈ సంవత్సరాంతంలో తలపోసుకోండి ఒకసారి, ప్రభు ఈ సంవత్సరం అంతా చేసిన కార్యాలు, చూపిన కృపలు, నడిపించిన నడిపింపు. హల్లెలూయా.